భారతదేశ ఉపరాష్ట్రపతి ఎన్నిక అంశం ఇప్పుడు తుది అంకానికైతే చేరుకుంది. రెండు పక్షాలకు సంబంధించి అభ్యర్థుల ఎంపిక అయితే పూర్తయింది. NDA అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ గారు, అలాగే ఇండియా కూటమి అభ్యర్థిగా మన తెలుగువాడైన సుదర్శన్ రెడ్డి గారు, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని ఎంపిక చేశారు. సో ఇది ఒక వ్యూహాత్మకమైన పోటీ అని చెప్పొచ్చు. ముఖ్యంగా నైతిక సిద్ధాంతాల బలాబలాల పోటీ అని చెప్పొచ్చు. రెండు పార్టీలు కూడా దక్షిణాది రాష్ట్రాలకు చెందిన వ్యక్తులను ఎంపిక చేయడం విశేషం. మొత్తం ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి సుదర్శన్ రెడ్డి గారు న్యాయకోవిదుడు, ఆయన తెలుగువాడు, Telangana కు చెందిన వ్యక్తి. రంగారెడ్డి జిల్లాలో ఒక మారుమూల పల్లెటూరు నుంచి వచ్చి ఉస్మానియాలో న్యాయశాస్త్రం అభ్యసించి సుప్రీంకోర్టు న్యాయమూర్తి వరకు తన ప్రయాణాన్ని అయితే కొనసాగించారు. తర్వాత గోవా లోకాయుక్తగాను పనిచేశారు. అలాగే సుప్రీంకోర్టు ధర్మాసనం న్యాయమూర్తిగా ఉన్న సమయంలో కీలకమైన కేసుల్లో తీర్పులు ఇచ్చిన వ్యక్తి. దీంట్లో ముఖ్యంగా అప్పట్లో సల్వాజుడుం అంటే నక్సల్స్కు సంబంధించి ఎదిరించడానికి సల్వాజుడుం ఎంపికలు, దాంట్లో స్థానిక యువతకు సంబంధించి కొన్ని పోస్టులు ఇవ్వడం, వాళ్ళనే పావులుగా వాడుకోవడం వంటి విషయాల్లో సుదర్శన్ రెడ్డి గారు చాలా చాకచక్యంగా ఆ కేసుల్లో తీర్పు అయితే ఇచ్చారు అని రికార్డులు అయితే ఉంది. సో పూర్తిగా BJP భావజాలానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉండే సుదర్శన్ రెడ్డి గారిని ఇప్పుడు ఉపరాష్ట్రపతి పోటీకైతే రంగంలోకి దించడం ఇండియా ఒక వ్యూహాత్మకమైన ఎత్తుగడ అని చెప్పొచ్చు. ముఖ్యంగా కాంగ్రెస్ వేసిన ఎత్తుగడ అని అయితే మనం అంగీకరించాల్సిందే. ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి ఇటు రాజ్యసభ సభ్యులు అటు లోక్సభ సభ్యులు కలిపి ఓటింగ్లో పాల్గొంటారు. మొత్తం 791 మంది సభ్యులైతే మన ఉభయ సభల్లో ఉన్నారు. దీనికి సంబంధించి 391 ఓట్లు వస్తే పూర్తి స్థాయిలో గెలిచినట్లు లెక్క. సో ఎలక్ట్రో ఓట్లు వీటిలో వేయాల్సి ఉంటుంది. అయితే NDA కి సంబంధించి 425 మంది సభ్యుల బలం పూర్తిగా ఉంది. ఇటు ఇండియా పక్షానికి సంబంధించి 311 మంది బలమే ఉంది. అయినప్పటికీ కూడా కేవలం ఏకగ్రీవంగా ఇచ్చేసి దీనిని పూర్తిగా పోటీ లేకుండా చేసి కామ్గా ఉండడం కంటే ఒక మంచి వ్యక్తిని, అందులోనూ పోటీకి సునిశ్చితమైన వ్యక్తిని, రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగాన్ని కాపాడడానికి అత్యున్నత పదవిలో ఉన్న ఒక వ్యక్తిని తమ అభ్యర్థిగా రంగంలోకి దింపడం అనేది ఒక మంచి ఎత్తుగడ అని చెప్పొచ్చు. సో త్వరలో జరగబోయే ఎన్నికల్లో రాధాకృష్ణన్ గారు అంటే ఆల్మోస్ట్ ఉపరాష్ట్రపతి అయ్యే అవకాశం ఉంది. కానీ సుదర్శన్ రెడ్డి గారు లాంటి వ్యక్తిని ఇప్పుడు అభ్యర్థిగా ఎంపిక చేయడం పట్ల తెలుగు రాష్ట్రాల్లో కొన్ని పార్టీలకు కూడా ఇది ఇబ్బందికరమైన పరిణామం అని అయితే రాజకీయ నిపుణులు చెబుతున్నారు. త్వరలో జరగబోయే ఎన్నికల్లో ఇటు సుదర్శన్ రెడ్డి గారు అటు రాధాకృష్ణన్ గారు పోటీ పడనున్నారు. సో దీనికి సంబంధించి ఏకగ్రీవం కాకుండా ఓటింగ్ అయితే పూర్తి స్థాయిలో జరగనుంది. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి మన ఛానల్ను ఫాలో అవ్వండి. అలాగే వీడియోను లైక్ చేసి ప్రోత్సహించండి. Thank you.